Hi friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే టాపిక్లో మానవ కారక విపత్తు కోవిడ్ నైన్టీన్ పైన కొన్ని ప్రశ్నలు, వాటి జవాబులు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, రెండు వేల ఇరవై ఆగస్టు పదకొండున రెండు వేల ఇరవై ఆగస్టు పదకొండున రష్యా ప్రపంచంలోనే మొదట తయారు చేసిన కరోనా వైరస్ వ్యాక్సిన్ పేరేంటి? రెండు వేల ఇరవై ఆగస్టు పదకొండున రష్యా ప్రపంచంలోనే మొదట తయారు చేసిన కరోనా వైరస్ వ్యాక్సిన్ పేరు తెలపండి. కోవాక్సినా, స్పుత్నిక్ వియా, రోషియా వన్నా, గమలేయనా? ఏంటి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ స్పుత్నిక్ వి. కరోనాకు ఆసుపత్రి బీమా పాలసీ ఇచ్చేందుకు ఫోన్పే సంస్థ బజాజ్ అలియాంజ్ జనరల్ ఇన్సూరెన్స్తో జతకట్టింది. ఆ బీమా పాలసీ పేరేంటి? చూడండి, కరోనా ఆసుపత్రి బీమా పాలసీ ఇచ్చేందుకు ఫోన్పే సంస్థ బజాజ్ అలియాంజ్ జనరల్ ఇన్సూరెన్స్తో జతకట్టింది. ఆ బీమా పాలసీ పేరేంటి? Answer corona care. Next, front line workers కోసం చూడండి, ఫ్రంట్ లైన్ వర్కర్స్ కోసం బయోసూట్ను అభివృద్ధి పరిచిన సంస్థ పేరేంటి? బయోసూట్ను అభివృద్ధి పరిచిన సంస్థ పేరు? Answer D R D O. Next, కేంద్ర మంత్రి చూడండి, కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఇన్నోవేషన్ విభాగం All India National for All India Council for Technical Education ఏఐసిటిఈలు Covid నైన్టీన్పై పోరాటానికి ప్రారంభించిన ఆన్లైన్ ఛాలెంజ్ పేరు. చూడండి, ఆన్లైన్ ఛాలెంజ్ ఏంటి, దాని పేరేంటి అన్నారు. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఇన్నోవేషన్ విభాగం ఏఐసిటిఈ కోవిడ్ నైన్టీన్పై పోరాటానికి ప్రారంభించిన ఆన్లైన్ ఛాలెంజ్ పేరేంటి? ఆన్సర్ సమాధాన్. నెక్స్ట్, కోవిడ్ నైన్టీన్తో పోరాడుతున్న హెల్త్ వర్కర్ల కోసం కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టిన బీమా పథకం పేరు తెలపండి. చూడండి, బీమా పథకం పేరు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన. నెక్స్ట్, ప్లేగు వ్యాధిపై చూడండి, ప్లేగు వ్యాధిపై పోరాడడానికి బొంబాయిలో పద్దెనిమిది వందల తొంభై ఏడులో మొదటిసారిగా అమలు చేసిన ఈ చట్టాన్ని కరోనా వ్యాప్తిని అడ్డుకోవడానికి కరోనా వ్యాప్తిని అడ్డుకోవడానికి ప్రస్తుతం అమలు చేస్తున్నారు. ఆ చట్టం ఏది? Answer Epidemic Act eighteen ninety seven. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, corona virus ఏ తరహాకు చెందినది? చూడండి, కరోనా వైరస్ ఏ తరహాకు చెందినది? Answer R N A virus.
నెక్స్ట్, కరోనా వైరస్ దృష్ట్యా చూడండి, కరోనా వైరస్ దృష్ట్యా భారతదేశంలో మొదటి లాక్డౌన్ చూడండి, ఫస్ట్ లాక్డౌన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమలు చేశారు? ఫస్ట్ లాక్డౌన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమలు చేశారు? ఆన్సర్ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నుంచి పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై వరకు. నెక్స్ట్, కరోనా వారియర్స్పై భారత వైమానిక దళం ఏ రోజున పూల వర్షం చూడండి, ఏ రోజున పూల వర్షం కురిపించింది? ఆన్సర్ మూడు ఐదు రెండు వేల ఇరవై. నెక్స్ట్, భారతదేశ వ్యాప్తంగా చూడండి, భారతదేశ వ్యాప్తంగా జనతా కర్ఫ్యూ, భారతదేశ వ్యాప్తంగా జనతా కర్ఫ్యూను ఎప్పుడు విధించారు? ఎప్పుడు విధించారు అని అడిగాడు. ఆన్సర్ రెండు వేల ఇరవై మార్చ్ ఇరవై రెండు ఉదయం ఏడు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. నెక్స్ట్, కోవిడ్ నైన్టీన్ను పసిగట్టడానికి చూడండి, కోవిడ్ నైన్టీన్ను పసిగట్టడానికి భారతదేశంలో ఆరోగ్య సేతు యాప్ను ఎప్పుడు ఆవిష్కరించారు? ఆరోగ్య సేతు యాప్ను ఎప్పుడు ఆవిష్కరించారు? ఆన్సర్ రెండు నాలుగు రెండు వేల ఇరవై. నెక్స్ట్, చైనాకు వెలుపల చూడండి, చైనాకు వెలుపల మొదటి కోవిడ్ నైన్టీన్ కేసు ఎక్కడ బయటపడింది? చైనాకు వెలుపల మొదటి కోవిడ్ నైన్టీన్ కేసు ఎక్కడ బయటపడింది? Answer Thailand. Next, COVID nineteen సమస్యని ఎదుర్కోవడానికి చూడండి, కోవిడ్ నైన్టీన్ సమస్యని ఎదుర్కోవడానికి టీమ్ లెవెన్ చూడండి, టీమ్ లెవెన్ టీమ్ లెవెన్ ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం? Answer Uttar Pradesh. Next, COVID nineteen కేసులు పెరుగుడు పెరుగుతుండటంతో చూడండి, కేసులు పెరుగుతుండటంతో భారతదేశంలో కర్ఫ్యూ విధించిన మొదటి రాష్ట్రం, ఫస్ట్ స్టేట్ ఏది అని అడిగాడు ఇక్కడ. ఫస్ట్ స్టేట్ ఏది? చూడండి ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ పంజాబ్. నెక్స్ట్, కరోనా వైరస్ను ఎపిడమిక్గా ప్రకటించిన మొదటి రాష్ట్రం చూడండి, కరోనా వైరస్ను ఎపిడమిక్గా ప్రకటించిన మరలా ఫస్ట్ స్టేట్ అడిగింది ఇక్కడ. ఫస్ట్ స్టేట్ ఏది? ఎపిడమిక్గా ప్రకటించిన first state? Answer Haryana. Next, COVID నైన్టీన్పై అవగాహన పెంచడానికి పంజాబ్ ప్రభుత్వం ప్రారంభించిన యాప్ ఏది? చూడండి, కోవిడ్ నైన్టీన్పై అవగాహన పెంచడానికి పంజాబ్ ప్రభుత్వం ప్రారంభించిన యాప్ ఏది? Answer Kova Punjab. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, anti microbial చూడండి, యాంటీ మైక్రోబియల్ ఐదు లేయర్ల చూడండి, ఐదు లేయర్ల ఫేస్ మాస్క్ను తయారు చేసిన ఐఐటి ఏది? చూడండి, మైక్రో యాంటీ మైక్రోబియల్ ఐదు లేయర్ల ఫేస్ మాస్క్ను తయారు చేసిన ఐఐటి ఏది?
Answer I I T B H U Varanasi. Next question, portable ఆసుపత్రి అయిన మెడిక్యాబ్ను అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? చూడండి, పోర్టబుల్ ఆసుపత్రి అయిన మెడిక్యాబ్ను అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? Answer I I T Madras. Next, Covid నైన్టీన్కు సంబంధించి యూజర్లలో అవగాహన పెంచడం కోసం గూగుల్ ప్రారంభించిన కొత్త వెబ్సైట్ ఏది? కోవిడ్ నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ సంబంధించిన యూజర్లలో అవగాహన పెంచడం కోసం గూగుల్ ప్రారంభించిన కొత్త వెబ్సైట్ కొత్త website answer Google dot com slash covid nineteen. Next, Covid నైన్టీన్కు సంబంధించి అవగాహన పెంచడం కోసం ఫేస్బుక్, చూడండి, ఫేస్బుక్ ప్రవేశపెట్టిన కొత్త ఫీచర్ అడిగాడు ఇక్కడ. Answer WhatsApp chat bot. Next, Covid nineteen సంబంధించి అవగాహన పెంచడం కోసం ఇక్కడ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ప్రవేశపెట్టిన కొత్త ఫీచర్ ఏది? Answer Instagram feed. Next, సామాజిక దూరాన్ని చూడండి, సామాజిక దూరాన్ని పాటించడంలో సహాయపడడం కోసం సోడార్ సోడార్ అనే యాప్ను ప్రారంభించిన కంపెనీ ఏది? చూడండి, సోడార్ అనే కంపెనీ ప్రారంభించిన కంపెనీ ఏది? సోడార్ అనే యాప్ని చూడండి, యాప్ని కం కంపెనీ ప్రారంభించింది అది ఏది? Answer Google. Next, corona మహమ్మారి సమయంలో పరిశుభ్రత కోసం డ్రోన్లను ఉపయోగించిన నగరం ఏది? చూడండి, కరోనా మహమ్మారి సమయంలో డ్రోన్లు ఉపయోగించారు. చూడండి, డ్రోన్లు ఉపయోగించిన నగరం ఏది? చూడండి, డ్రోన్లు ఉపయోగించిన నగరం ఆన్సర్ ఇందోర్. నెక్స్ట్, కోవిడ్ నైన్టీన్ ఎదుర్కొనేందుకు ఆపరేషన్ నమస్తే, చూడండి, ఆపరేషన్ నమస్తే ప్రారంభించిన చూడండి ఆపరేషన్ నమస్తే ప్రారంభించిన విభాగం ఏది? ఆన్సర్ భారత సైన్యం. నెక్స్ట్, కరోనా వైరస్కు ఆ పేరు ఎందుకు వచ్చింది? చూడండి, కరోనా వైరస్కు ఆ పేరు ఎందుకు వచ్చింది? దానికి ఆకులు లాంటి కొమ్మలు ఉండటం వలన, దానికి కిరీటం లాంటి కొమ్మలు ఉండటం వలన, ఇటుకల్లాంటి ఉపరితల నిర్మాణం ఉండటం వలన, దానికి పూరేకుల్లాంటి కొమ్మలు ఉండటం వలన ఎందుకు కరోనా వైరస్గా పేరు వచ్చింది? ఆన్సర్ దానికి కిరీటం లాంటి కొమ్ములు ఉండటం వల్ల. నెక్స్ట్, కరోనా వైరస్ ఒకరి నుంచి మరొకరికి ఏ విధంగా సోకుతుంది? చూడండి, కరోనా వైరస్ ఒకరి నుంచి ఒకరికి ఏ విధంగా సోకుతుంది? ఒక వ్యక్తి తుమ్మడం, దగ్గడం చేసినప్పుడు ఆ వ్యక్తి ఆ తుంపర్లు గాలిలో వ్యాపించడం, నేల నేల మీద పరిసర ప్రాంతాల్లో పడటం వల్ల, సమీపంలో మరొక వ్యక్తి ఈ తుంపర్లను పీల్చడం లేదా ఉపరితలాలను తాకి ఆ చేతులను తన ముఖం, కళ్ళు, నోటికి తాకడం వల్ల, వ్యాధి సోకిన వ్యక్తి నుంచి ఒక మీటర్ కంటే తక్కువ దూరంలో ఉండటం వల్ల, పైవన్నీ. వీటిలో దేనివల్ల కరోనా వైరస్ ఒకరి నుంచి ఒకరికి సోకుతుంది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నిటి కూడా కరోనా వైరస్ ఒకరి నుంచి ఒకరికి సోకుతుందనే వాటికి సరైనవి.
నెక్స్ట్, ప్రపంచ ఆరోగ్య సంస్థ చూడండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదకొండున రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదకొండున రెండు వేల పంతొమ్మిది నోవల్ కరోనా వైరస్ వ్యాప్తికి కారణమవుతుందన్న వ్యాధికి అధికారిక పేరును ప్రకటించింది. వ్యాధి కొత్త పేరేమిటి? చూడండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదకొండున రెండు వేల పంతొమ్మిది నోవల్ కరోనా వైరస్ వ్యాప్తికి కారణమవుతున్న వ్యాధికి అధికార పేరును ప్రకటించింది. ఆ వ్యాధి పేరేంటి? Answer COVID nineteen. Next, COVID nineteen కాలంలో చూడండి, కోవిడ్ నైన్టీన్ కాలంలో stay home with books stay home with books అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎవరు? Answer National Book Trust. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో ప్రోటీన్ ఆధారిత కరోనా వైరస్ వ్యాక్సిన్ ఏది? చూడండి, కింది వాటిలో ప్రోటీన్ ఆధారిత corona virus vaccine. Answer Novavax. Next, ఆరోగ్య సంరక్షణ ఏర్పాట్లలో చూడండి, ఆరోగ్య సంరక్షణ ఏర్పాట్లు ఏబిహెచ్ఆర్ ఆల్కహాల్ బేస్డ్ హ్యాండ్ రబ్లో Centre for Disease and Control ఎంత శాతం ఇథనాల్ లేదా ఐసోప్రొపనాల్ను సిఫారసు చేసింది? ఎంత శాతం ఇథనాల్ లేదా ఐసోప్రొపనాల్ను సిఫారసు చేసింది? చూడండి, ఆన్సర్ అరవై శాతం పైగా ఇథనాల్, డెబ్బై శాతం పైగా ఐసోప్రొపనాల్. నెక్స్ట్, హైడ్రోక్లోరిక్విన్ క్లోరిక్విన్లు ఎలాంటి ఔషధాలు? చూడండి, హైడ్రోక్లోరిక్విన్ క్లోరిక్విన్లు ఎలాంటి ఔషధాలు? Answer anti malarial. Next, corona వైరస్ను గుర్తించేందుకు చూడండి, కరోనా వైరస్ను గుర్తించేందుకు ఆర్టీపీసీఆర్ పరీక్షలో నాసోఫారిన్స్ నాసోఫారింక్స్ స్వాబ్ను తీసుకుంటారు. అయితే ఆర్టీపీసీఆర్ పూర్తి పేరేంటి? చూడండి, ఆర్టీపీసీఆర్ పూర్తి పేరేంటి అని అడిగాడు ఇక్కడ. Answer reverse transcription polymerase chain test. Next question, Sputnik V ఎలాంటి తరహా కరోనా వైరస్ వ్యాక్సిన్? చూడండి, స్పుత్నిక్ వి ఎలాంటి తరహా corona virus vaccine? Answer viral vector. Next, రెమ్డెసివిర్ను చూడండి, రెమ్డెసివిర్ను అభివృద్ధి చేసిన బయోఫార్మస్యూటికల్ కంపెనీ ఏది? రెమ్డెసివిర్ను అభివృద్ధి చేసిన బయోఫార్మస్యూటికల్ కంపెనీ ఏది? దీంట్లో ఫైజరా, చుగాయి ఫార్మస్యూటికలా, ఎలీ లిల్లీ అండ్ ఇన్సైట్ కార్పొరేషనా, గిలీడ్ సైన్సెసా? ఏది రెమ్డెసివిర్ను అభివృద్ధి చేసింది? Answer Gilead Sciences.
ఇవి friend's విపత్తు నిర్వహణ అనే దాంట్లో కోవిడ్ నైన్టీన్ పై కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా friend's. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.